Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఇంటర్నేషనల్ ఆర్టికల్ తీసుకొని చాలా డీటెయిల్డ్గా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ని కూలంకషంగా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, Iran's president elect Pezeshkian to be sworn in next month. Iran's అంటే ఇరాన్ యొక్క, ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇరాన్ యొక్క, ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే ఇరాన్ల యొక్క, సింగులర్ ఏకవచనం పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి ఇరాన్ యొక్క, బహువచనం పక్కన అపాస్ట్రఫీ ఉంటే ఇరాన్ల యొక్క. ప్రెసిడెంట్ ఎలెక్ట్ అంటే అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి, ఈ ప్రెసిడెంట్ ఎలెక్ట్ అనేది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్. ఈ ప్రెసిడెంట్ అనేది నౌన్, ఎలెక్ట్ అనేది యాడ్జెక్టివ్. ఈ నౌన్ని యాడ్జెక్ట్ని ఒక హైఫన్ యాడ్ చేస్తుంది కాబట్టి దీన్ని కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటారు. చూడండి, ఎలెక్ట్ని మాడిఫైయర్ అని కూడా అంటారు. అలాగే ఇది యాడ్జెక్టివ్గా యాక్ట్ చేస్తుంది. ప్రెసిడెంట్ ఎలెక్ట్ అంటే అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి, ఇతను ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి ప్రెసిడెంట్ ఎలెక్ట్ అని ఇవ్వడం జరిగింది. ఇలాంటివి గమనించాలి, చాలా తక్కువ మందికి తెలుస్తుంటుంది ఇలాగా. అదే ఇతను ప్రమాణ స్వీకారం చేసి ఉండి ఉంటే ఇరాన్స్ ప్రెసిడెంట్ అని అంటారు. ఇంకా ఇతను ప్రమాణ స్వీకారం చేయలేదు కాబట్టి ప్రెసిడెంట్ ఎలెక్ట్ అంటే అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు అంతే. పెజెష్కియాన్ అతని పేరు. To be sworn in next month అంటే వచ్చే నెలలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. Pezeshkian is to be, is అని ఉండాలి, ఇక్కడ హెడ్లైన్ కాబట్టి అలా ఏమి ఇవ్వలేదు. Pezeshkian is to be sworn in next month అంటే వచ్చే నెలలో ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇది గమనించాలి. అలాగే వివరాల్లోకి వెళ్తే, Iran's reformist Masoud Pezeshkian will be sworn in before parliament in early August as the Islamic Republic's ninth president. చూడండి, ఇరాన్స్ రిఫార్మిస్ట్ మసూద్ పెజెష్కియాన్ అంటే ఇరాన్ సంస్కరణవాది, రిఫార్మిస్ట్ అంటే సంస్కరణవాది, మసూద్ పెజెష్కియాన్ ఇరాన్ యొక్క సంస్కరణవాది అయినటువంటి Masoud Pezeshkian will be sworn in. చూడండి, మనం ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, స్వేరిన్ అంటే ప్రమాణ స్వీకారం చేయు, స్వార్నిన్ అంటే ఇది ప్యాసివైజ్లో ఉంది, అలాగే ఫ్యూచర్ టెన్స్లో ఉంది. ఎందుకంటే ప్రమాణ స్వీకారం అతని చేత చేయిస్తారు కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. అతని చేత చేయిస్తారు, అతను చేయించబడతారు అంటే అతను ప్రమాణ స్వీకారం చేయించబడతారు. బిఫోర్ పార్లమెంట్ అంటే పార్లమెంట్ ముందు, అంటే ఎప్పుడు? ఇన్ ఎర్లీ ఆగస్ట్ అంటే ఆగస్టు ప్రారంభంలో, ఇన్ అంటే లో. As the Islamic Republic's ninth president అంటే ఇస్లామిక్ రిపబ్లిక్ తొమ్మిదవ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. యాజ్ అంటే వలే, the Islamic republics అంటే ఇస్లామిక్ రిపబ్లిక్ యొక్క నైన్త్ ప్రెసిడెంట్ తొమ్మిదవ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. చూడండి, ఇరాన్స్ రిపబ్లిక్ తొమ్మిదవ అధ్యక్షుడిగా ఇరాన్ సంస్కరణవాది మసూద్ పెజెష్కియాన్ ఆగస్టు ప్రారంభంలో పార్లమెంటు ముందు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అలాగే the swearing in ceremony of the president will be held on August four or five said the official I R N A news agency quoting a member of parliament's presiding board. చూడండి, the swearing in ceremony చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకుంటూ ఉండాలి. స్వేరింగ్ అంటే ప్రమాణ స్వీకారం చేయడం, స్వేరింగ్ ఇన్ సెరమనీ అంటే ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం, ప్రమాణ స్వీకారోత్సవం. ఆఫ్ the president అధ్యక్షుని యొక్క ప్రమాణ స్వీకారోత్సవం will be held అంటే జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఎవరు జరుపుతారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఇవ్వడం జరిగింది. Will be held on August four or five అంటే ఆగస్టు నాలుగున లేదా ఐదున అధ్యక్షుడి ప్రమాణ స్వీకారోత్సవం జరుగుతుంది. సెడ్ తెలిపింది the official I R N A news అంటే అధికారిక ఐఆర్ఎన్ఏ వార్తా సంస్థ తెలిపింది. ఏజెన్సీ అంటే సంస్థ. కోటింగ్ అంటే మెన్షన్ చేస్తూ, a member of parliament's presiding board అంటే పార్లమెంట్ అధ్యక్ష బోర్డు సభ్యుడిని మెన్షన్ చేస్తూ తెలిపింది. The president will have fifteen days to present his proposed ministers to the parliament for a vote of confidence. చూడండి, the president అంటే రాష్ట్రపతి, will have fifteen days అంటే రాష్ట్రపతికి పదిహేను రోజుల సమయం ఉంటుంది. ఇది ఫ్యూచర్ టెన్స్లో ఉంది. To present his proposed ministers అంటే టు ప్రెజెంట్ అంటే సమర్పించడానికి, his proposed ministers అంటే ప్రతిపాదిత మంత్రులను సమర్పించడానికి పదిహేను రోజుల సమయం ఉంటుంది. టు the parliament పార్లమెంటుకి సమర్పించడానికి, for a vote of confidence అంటే విశ్వాస తీర్మానం కోసం. ఏ ఓట్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అంటే ఒక విశ్వాస తీర్మానం. చూడండి, రాష్ట్రపతి తన ప్రతిపాదిత మంత్రులను విశ్వాస తీర్మానం కోసం పార్లమెంటుకు సమర్పించడానికి పదిహేను రోజుల సమయం ఉంటుంది. అలాగే Iranian presidents elect are required to take an oath before parliament before officially taking office. చూడండి, ఇరానియన్ ప్రెసిడెంట్స్ ఎలెక్ట్ చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఇరానియన్ ప్రెసిడెంట్స్ ఎలెక్ట్ అంటే ఇరాన్ అధ్యక్షులుగా ఎన్నికైన వారు. ఇరాన్ ప్రెసిడెంట్స్ అని ఉంది, ఇరాన్ ప్రెసిడెంట్ ఎలెక్ట్ కాదు. కాబట్టి ఇరాన్ అధ్యక్షులుగా ఎన్నికైన వారు ఆర్, అందుకే రావడం జరిగింది. ఇక్కడ ఆర్ అనేది హెల్పింగ్ వర్బ్, ఎందుకంటే ఇక్కడ ప్రెసిడెంట్స్ అని ఉంది కాబట్టి, అంటే ప్లూరల్లో ఉంది కాబట్టి. Iran presidents elect are required to take an oath before parliament before officially taking oath. Iran అధ్యక్షులుగా ఎన్నికైన వారు అధికారికంగా పదవీ బాధ్యతలు స్వీకరించే ముందు పార్లమెంట్ ముందు ప్రమాణం చేయవలసి ఉంది. To take an oath before parliament, parliament ముందు ప్రమాణం చేయాల్సి ఉంది. బిఫోర్ అఫీషియల్లీ టేకింగ్ ఆఫీస్ అంటే పదవీ బాధ్యతలు స్వీకరించే ముందు. టేకింగ్ ఆఫీస్ అంటే పదవీ బాధ్యతలు స్వీకరించే ముందు, అఫీషియల్లీ అంటే అధికారికంగా. The swearing in ceremony takes place after the president elect receives an official endorsement by the Islamic Republic's supreme leader. చూడండి, the swearing in ceremony అంటే ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం, టేక్స్ ప్లేస్ జరుగుతుంది. ఇది ఎప్పుడూ జరుగుతుంది కాబట్టి ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఇవ్వడం జరిగింది. The swearing in ceremony అనేది ప్రమాణ స్వీకారోత్సవం అనేది సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ప్లేస్, టేక్స్ ప్లేస్ అంటే జరుగుతుంది. After the president elect receives an official endorsement అంటే ఆఫ్టర్ అంటే తరువాత, the president elect అంటే అధ్యక్షునిగా ఎన్నికైన వ్యక్తి, రిసీవ్స్ అన్ అఫీషియల్ ఎండోర్స్మెంట్ అంటే అధికార ఆమోదయోగ్యం పొందిన తరువాత, రిసీవ్స్ అంటే పొందడం, అన్ అఫీషియల్ ఎండోర్స్మెంట్ అంటే అధికారిక ఆమోదం. ఎవరి చేత? By the Islamic Republic's supreme leader. Islamic Republic యొక్క సుప్రీం నాయకుడి చేత అధికారిక ఆమోదం పొందిన తర్వాత ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరుగుతుంది. Iran's president is not head of state and the ultimate authority rests with the supreme leader, post held by Ayatollah Ali Khamenei for the last thirty five years. చూడండి, Iran's president is not head of state.
అంటే ఇరాన్ ప్రెసిడెంట్ అనేటువంటి వ్యక్తి దేశాధినేత కాదు. Not head of state అంటే దేశాధినేత కాదు. అండ్ మరియు the ultimate authority rests with the supreme leader. మరియు అంతిమ అధికారం అత్యున్నత నాయకుడిపై ఉంటుంది. సుప్రీం లీడర్ అంటే అత్యున్నత నాయకుడు. రెస్ట్స్ అంటే ఆధారపడి ఉంటుంది. అల్టిమేట్ అథారిటీ అంటే అంతిమ అధికారం. సుప్రీం లీడర్ అంటే అత్యున్నత నాయకుడు. A post held by Ayatollah Ali Khamenei for the last thirty five years. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆయతుల్లా అలీ ఖమేనీ ఈ పదవిలో ఉన్నారు. ఏ పోస్ట్ హెల్డ్ బై అంటే అతను ఉన్నారు ఆ పదవిలో అనే అర్థం వస్తుంది. ఎస్ ముప్పై సంవత్సరాలుగా అతనే అత్యున్నత నాయకుడిగా ఉన్నాడు. అతనికే అంతిమ అధికారం ఉంది, ultimate authority. Mister Pezeshkian won a run off election on Friday against the ultra conservative Saeed Jalili to replace President Ebrahim Raisi, who died in a helicopter crash in May. చూడండి, మిస్టర్ పెజెష్కియాన్ వన్ గెలిచారు a run off election on Friday. Run off ఎలక్షన్లో గెలిచారు. రన్ ఆఫ్ ఎలక్షన్ అంటే ఏ ఒక్క పార్టీకి మెజారిటీ సీట్లు లభించినప్పుడు రెండవసారి ఎన్నికలు కండక్ట్ చేస్తే ఆ ఎన్నికలను రన్ ఆఫ్ ఎలక్షన్స్ అని అంటారు. ఆన్ ఫ్రైడే శుక్రవారం నాడు, ఎగనిస్ట్ ఎగనిస్ట్ వ్యతిరేకంగా, the ultra conservative the ultra conservative Saeed Jalili అతనికి వ్యతిరేకంగా, to replace President Ebrahim Raisi who died in a helicopter crash in May. మే నెలలో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించినటువంటి అధ్యక్షుడు ఇబ్రహీం రైజీ స్థానంలో అల్ట్రా కన్జర్వేటివ్ సయీద్ జలీలీకి వ్యతిరేకంగా శుక్రవారం జరిగిన రన్ ఆఫ్ ఎన్నికల్లో మిస్టర్ పెజెష్కియాన్ విజయం సాధించారు. చూడండి, టు రిప్లేస్ అంటే అతని స్థానం భర్తీ చేయడానికి. ఎవరి స్థానం? Ebrahim Raisi who died. Who అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎవరైతే మే నెలలో హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారో అతనే ఇబ్రహీం రైజీ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అతని స్థానాన్ని భర్తీ చేయడానికి జరిగిన ఎన్నికల్లో పెజెష్కియన్ విజయం సాధించారు. ఎవరికి వ్యతిరేకంగా? అల్ట్రా కన్జర్వేటివ్ అయినటువంటి సయీద్ జలీలీకి. ఇలా ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.